వైసీపీ ఫోర్త్ జోన్ మహిళా విభాగం ఇన్ఛార్జిగా కాకాణి పూజిత ఎంపికయ్యారు. ప్రస్తుతం తను సర్వేపల్లి నియోజకవర్గ బాధ్యతలు తండ్రి కాకాని గోవర్ధన్ రెడ్డి తరపున నిర్వహిస్తున్నారు. ప్రస్తుతం కాకాణి పూజిత నెల్లూరు, ప్రకాశం, చిత్తూరు, తిరుపతి, అన్నమయ్య జిల్లాల ఇన్ఛార్జిగా వ్యవహరించనున్నారు. నూతనంగా పదవి పొందిన పూజితతో మా ఛానల్ నైన్ ప్రతినిధి face to face.
Kakani Poojitha గారికి ఇప్పుడే తాజాగా మహిళా విభాగంలో పదవి వచ్చింది. ఇప్పటివరకు ఆమె మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి కుమార్తెగా ప్రజల్లో ఉంది. ఇప్పుడు ఫోర్త్ జోన్ ఇన్ఛార్జిగా ప్రజల్లోకి రాబోతుంది. ఆమె ఎలాంటి కార్యక్రమాలు చేస్తున్నారు, ఈమెకి ఎలా పదవి వచ్చిందో ఒకసారి అడిగి తెలుసుకున్నాం.
నమస్కారం అండి. మొట్టమొదటిగా నాకు నా మీద నమ్మకం చూపించి ఇంత పెద్ద పదవి ఇచ్చినందుకు జగన్మోహన్ రెడ్డి గారికి, వర్కింగ్ ప్రెసిడెంట్ కళ్యాణమ్మ గారికి చాలా thanks అండి. ఎందుకంటే ఇంత తక్కువ సమయంలో, ఇంత చిన్న వయసులో అనుభవం కంటే నా మీద నమ్మకం ఎక్కువగా పెట్టి నాకు ఇంత బాధ్యతలు ఇచ్చారు. తప్పకుండా వాళ్ళకి పేరు వచ్చేలాగా పనిచేస్తాను. ఏ ఏ రకంగా కూడా వాళ్ళకి వాళ్ళు తీసుకున్న ఈ డెసిషన్ తప్పనిపించేలాగా కాకుండా వాళ్ళు గర్వపడేలాగా పనిచేస్తానండి. I'm very thankful to all the support. అంటే ప్రజలైతే ఏమి, మా కార్యకర్తలు అయితే ఏమి, వాళ్ళందరూ కష్టపడి నాకు తోడుగా ఉండి ఈరోజు నేను ఈ పొజిషన్కి వచ్చాను. వాళ్ళందరికీ కూడా హృదయపూర్వకమైన ధన్యవాదాలండి. ఈరోజు ఇంత నమ్మకం పెట్టినటువంటి మా కార్యకర్తలు అయితే ఏమి, నా పక్కన లేనటువంటి నా తండ్రి అయితే ఏమి, జగన్మోహన్ రెడ్డి గారు అయితే ఏమి, అందరి నమ్మకాలు నిజమయ్యేలాగా పనిచేస్తానని చెప్పి మీకు మనవి చేసుకుంటున్నాను.
మేడం, ఇప్పుడు మీకు వర్క్ ఫోర్త్ జోన్ వర్కింగ్ ప్రెసిడెంట్గా పదవి వస్తుందని మీరు భావించారా, లేకపోతే మీకు ముందుగా ఏమైనా ఇండికేషన్స్ ఉన్నాయా?
అంటే ఇట్లా ప్రపోజిషన్ అనేది వచ్చింది. కాకపోతే ప్రపోజిషన్ వచ్చినప్పుడు కూడా నేను ఇంత పెద్ద బాధ్యత అనేది కూడా ఎక్స్పెక్ట్ చేయలేదు. అంటే ఇచ్చినటువంటి పదవి, నాతో పాటు పనిచేసేటువంటి వాళ్ళంతా ఎక్స్పీరియన్స్డ్, అంతా పెద్దవాళ్ళు. నేను ఇప్పుడే రాజకీయాల్లోకి వచ్చాను, అయినా కానీ చెప్పాను కదా నమ్మకం ఉంది కాబట్టి గట్టిగా పనిచేయాల్సినటువంటి బాధ్యత ఉంది. ఇంత పెద్ద బాధ్యతని నా భుజాల మీద ఇచ్చారు కాబట్టి ఆ బాధ్యత ఏ రకంగా కూడా వాళ్ళకి తక్కువగా కాకుండా చేసేటువంటి ప్రయత్నం నేను చేస్తాను.
ఇటీవల కాలంగా కాకాని గోవర్ధన్ రెడ్డి జ్యుడిషియల్ రిమాండ్లో ఉన్నారు. జ్యుడిషియల్ రిమాండ్లో ఉన్నప్పటి నుంచి మీరు సర్వేపల్లి నియోజకవర్గాన్ని హ్యాండిల్ చేస్తున్నారు. హ్యాండిల్ చేసిన దానిలో సక్సెస్ అయ్యారని జగన్మోహన్ రెడ్డి భావించారని అనుకోవచ్చు మనం.
అంటే సర్వేపల్లి నియోజకవర్గం గురించి మాట్లాడేటప్పుడు నేను ఎప్పుడూ చెప్పానండి, ముందు కూడా చెప్పాను, కార్యకర్తలకి నేను ఎప్పుడూ అండగా ఉంటానని చెప్పాను. కార్యకర్తలు మాకు ఎప్పుడూ అండగా ఉన్నానని చెప్పాను. కాబట్టి మేము కుటుంబ సభ్యులం అండి. కాకపోతే వాళ్ళందరూ కష్టపడ్డారు, వాళ్ళందరి కష్టానికి ఈరోజు ఆ గుర్తింపు అనేది నాకు పదవి వచ్చి వచ్చింది. వాళ్ళందరూ వాళ్ళకి సొంతంగా పదవి వచ్చినంత సంతోషపడ్డారు. అది నాకు ఎంతో గర్వంగా ఉంది. అంటే మాకేమి లబ్ధి పొందాము అన్నట్టు కాకుండా అరే మందే కదా పదవి అన్నట్టు సంతోషపడ్డారు. వాళ్ళ ఆ సంతోషం ఎప్పటికీ ఉండేలాగా వాళ్ళని నేను చూసుకోగలగాలి.
మేడం, నేను అడిగిన ప్రశ్నకి మీరు కరెక్ట్గా సమాధానం చెప్పాల. సర్వేపల్లి నియోజకవర్గాన్ని మీరు కాకాని గోవర్ధన్ రెడ్డి జ్యుడిషియల్ రిమాండ్కి పోయిన తర్వాత హ్యాండిల్ చేస్తున్నారు. ఇది సమర్థవంతంగా హ్యాండిల్ చేశారని పార్టీ గుర్తించిందని మనం భావించవచ్చా?
జగన్మోహన్ రెడ్డి గారు అయితే నేను సమర్థవంతంగా చేశాను అనుకుంటేనే ఈ పదవి నాకు ఇచ్చి ఉంటారండి. ఎందుకంటే నేను కేపబుల్ కాకపోయి ఉంటే ఇంత పెద్ద పదవి కేవలం కాకాని గోవర్ధన్ రెడ్డి గారి కూతురికి ఇచ్చేటువంటి అవకాశమే లేదు. కేవలం ఒకరి పిల్లలు అని ఇచ్చే పని అయితే చాలామందికి పదవి ఇచ్చి ఉండొచ్చు. బట్ ఖచ్చితంగా ఈ పదవి నేను చేయగలను, ఈ పదవికి నేను అర్హురాలను అనుకునే ఈ పదవి నాకు వచ్చిందని నేను భావిస్తున్నాను.
ఇటీవల కాలంలో జగన్మోహన్ రెడ్డి కాకాని గోవర్ధన్ రెడ్డిని పరామర్శించేందుకు జైలుకు వచ్చారు. ఈ సందర్భంగా ఆయన ఫీల్డ్లో లేకపోయినా కానీ సమర్థవంతంగా సర్వేపల్లి నియోజకవర్గం నుంచి కార్యకర్తలు భారీగా అడవిలో సైతం ముళ్ళల్లో సైతం ఆయన కోసం వెయిట్ చేశారు. అదంతా మీరు సమర్థ సమర్థవంతంగా నిర్వహించారని భావించచ్చా?
నేను తప్పకుండా చెప్పాను, ముందు కూడా చెప్పాను, కార్యకర్తలు నాకు అండగా ఉన్నారు అని. సమర్థవత్వం కంటే మేమందరం కుటుంబ సభ్యులం అండి. మేమందరం నాన్న కోసం కష్టపడాలి అన్నటువంటి దృఢ సంకల్పంతో ఎక్కడ ఎన్ని ఆటంకాలు వచ్చినా వాటిలన్నింటినీ దాటుకొని వచ్చినటువంటి కార్యకర్తలు మాకున్నారు. మాకు అది ఎప్పుడూ కూడా గర్వకారణము, చాలా రుణపడి ఉంటాం మేమందరికీ. కాకపోతే కుటుంబ సభ్యుల్లో రుణాలు అనేవి ఉండవు కాబట్టి మేము ఒకరికొకరికి అండగా ఉంటాం ఎప్పటికీ.
ఇప్పటి వరకు ఒక నియోజకవర్గాన్ని హ్యాండిల్ చేశారు, రేపు నాలుగు ఐదు జిల్లాలని హ్యాండిల్ చేయబోతున్నారు. ఎలా హ్యాండిల్ చేస్తారు?
అంటే కష్టపడాలి. జిల్లాలో ఏ రకమైనటువంటి ఇబ్బందులు ఉన్నాయి, ఆడవాళ్ళకి ముఖ్యంగా ఏ రకమైనటువంటి ఇబ్బందులు ఉన్నాయనే దాని మీద దృష్టి పెట్టాల్సినటువంటి బాధ్యత నాకుంది. బాధ్యతలు తీసుకునే ముందు ఆలోచించాలి ఎంత కష్టపడాలి ఎంత లేదు అని. బాధ్యతలు తీసుకున్నాక ఎంతైనా కష్టపడి ఆ బాధ్యత పూర్తి చేయాలండి. నాకు ఇచ్చినటువంటి బాధ్యత ఏ లోపం లేకుండా పూర్తి చేయడానికి ఎంత కష్టమైనా పడ్డానికి నేను సిద్ధంగా ఉన్నాను. దానికి అందరూ కూడా నాకు తోడుగా నిల్చొని ఉన్నారు. పెద్దవాళ్ళైతే ఏమి, నాతో పాటు నడిచే వాళ్ళైతే ఏమి, వాళ్ళందరికీ నేను ఈ రోజు హామీ ఇస్తున్నాను, ఎవ్వరూ కూడా ఇబ్బంది పడకూడదు, ఎవ్వరూ కూడా రాజీ పడాల్సినటువంటి అవసరం రాకుండా నేను పనిచేయాల్సినటువంటి బాధ్యత నాకుంది. కాబట్టి నాతో పాటు పనిచేసే ప్రతి వ్యక్తికి న్యాయం జరిగేలాగా నేను పనిచేస్తాను.
ఇది వైసీపీ మహిళా విభాగం fourth zone working president Kakani Poojitha మనోగతం. మరో అతిథితో మళ్ళీ కలుద్దాం. కెమెరామ్యాన్ జోషితో జయరాజ్, నెల్లూరు.